హాయ్ అండి, welcome to hidden food recipes. ఈరోజు మీకు ఒక స్పెషల్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. ఫిష్ ఆమ్లెట్ అండి దీని పేరు. ఇది మా అమ్మగారు చిన్నప్పుడు మా చిన్నప్పుడు చేస్తూ ఉండేవారు. చాలా బాగుంటుంది. దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ కారము, కొద్దిగా పసుపు, అలాగే అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని దాన్ని కలిపి పక్కన పెట్టుకుందాము. అలాగే నేను ఫిష్ కర్రీ చేస్తున్నానండి. అందులోంచి కొద్దిగా ఉడికిన తర్వాత, ఫిష్ కర్రీ ఉడికిన తర్వాత అందులోంచి చేప ముక్కలు పులుసు లేకుండా పక్కకు తీసి పెట్టుకుందాము ప్లేట్లోకి. చూడండి, రెండు ముక్కలు తీస్తున్నాను నేను చేప ముక్కలు. చూడండి, అలాగే పక్కకు తీసి పెట్టేసుకుందాము. తర్వాత ఇందులో వాటర్ వేసుకుని కలిపి పెట్టుకున్న తర్వాత అందులోనే రెండు గుడ్లు కూడా వేసుకోవాలండి ఆమ్లెట్ వేయడానికి. చూడండి, గుడ్లు చితక్కొట్టుకుని అందులో వేసుకోవాలి. గుడ్లు పగలగట్టి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ కలిపేలాగా. చూడండి, బాగా కలిపిన తర్వాత మనం ఆమ్లెట్ వేసుకోబోతున్నాము. అందులోనే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం ఆమ్లెట్ అయిపోతున్నాం కాబట్టి అందులోనే ఆయిల్ మీద చూడండి ఫిష్ ముక్కని పెట్టుకోవాలి. చేప ముక్క పెట్టుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదండి ఎగ్, చూడండి దాని మీద వేసుకోవాలి నెమ్మదిగా. చూడండి, చుట్టూరు వేసేయాలి. చుట్టూరు కొద్దిసేపు అయిన తర్వాత వేసిన తర్వాత స్పూన్తో అలాగా మర్చుకోవాలి. చూడండి, ఈ విధంగా దాన్ని మడుచుకున్న తర్వాత అలాగే టూ సైడ్స్ వేసుకోవాలండి. వెనక సైడ్ కూడా అలాగే చూడండి ఎగ్ దాని మీద వేసుకోవాలి. చూడండి, వెంటనే తిప్పేయకుండా స్పూన్ తోటి నెమ్మదిగా దాన్ని స్పూన్తో అలాగా మడుచుకోవాలి. చూడండి, నెమ్మదిగా అలా మడుచుకోవాలి. దీన్ని కూడా టూ సైడ్స్ తిప్పుకొని కాల్చుకోవాలండి. చూడండి, అలాగే తిరిగేసుకుని ఆమ్లెట్ ఫిష్ ఆమ్లెట్ రెడీ అయిపోద్ది. టూ సైడ్స్ మనము కాల్చుకుంటే సరిపోద్ది. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. అలాగే రెండోది కూడా మనము ఆయిల్ వేసుకుని ఈ చేప ముక్క వేసుకున్న తర్వాత దాని మీదే మనము ఎగ్ వేసుకోవాలి. కలుపుకున్న ఎగ్ కలుపుకున్నాం కదండి, దాని మీద వేసుకుంటే సరిపోతుంది. చూడండి, రెండు రెడీ అయిపోయాయి. చూడండి, చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్గా మా అమ్మగారు రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.